ఒకానొకప్పుడు పచ్చని మామిడి తోటలు, కొబ్బరి చెట్లతో కళకళలాడుతూ నెమళ్ళ మోరా ఆటపాటలతో నిండిన ఒక అందమైన గ్రామం ఉండేది. దాని పేరు మోరా తోట. ఆ గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు నివసించేవాడు. రామయ్య గొప్ప శివభక్తుడు. అతని జీవితంలో ఒకే ఒక్క కోరిక ఉండేది. ఉత్తరాన ఉన్న కాశీనగరానికి వెళ్లి గంగానదిలో స్నానం చేసి విశ్వనాథుని దర్శించుకోవాలి అని. కాని రామయ్యకు వయసు పైబడింది. కాశీకి ప్రయాణమంటే నెలలు పట్టేది. అంత దూరం ప్రయాణించే శక్తి అతనికి లేదు. తన కోరిక తీరదేమోనని రామయ్య మదనపడేవాడు. ప్రతిరోజూ అతను శివుణ్ణి ప్రార్థించేవాడు. ఓ పరమేశ్వరా, నీ దర్శనం కోసం నా ప్రాణం తపిస్తోంది. నన్ను కాశీకి రాలేని స్థితిలో ఉంచావు. నా జీవితం ముగిసేలోపు నీ దర్శనభాగ్యం ఎలా కలుగుతుంది అని వేడుకునేవాడు. ఒకరోజు రాత్రి రామయ్య కలలో పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ దివ్యమైన వెలుగుకు రామయ్య కళ్ళు తెరుచుకున్నాయి. శివుడు చిరునవ్వుతో, రామయ్య, నీ భక్తికి నేను మెచ్చాను. భక్తులకు కష్టం కలిగించడం నాకిష్టం లేదు. నీవు కాశీకి రాలేనని చింతించకు అని పలికాడు. నీవు నివసిస్తున్న ఈ మోరా తోటలోనే నేను లింగరూపంలో వెలయబోతున్నాను. ఆ తోటలో ప్రవహించే ఏరును గంగానదితో సమానంగా భావించు. నన్ను ఇక్కడ స్థాపించి పూజించు అని శివుడు చెప్పాడు. మరుసటి రోజు ఉదయం రామయ్య నిద్రలేచాడు. అతనికి ఆ కల నిజమా భ్రమా అనిపించింది. కాని అతని మనసులో ఒక కొత్త ఆశ చిగురించింది. వెంటనే కలలో శివుడు చెప్పిన ప్రదేశానికి బయలుదేరాడు. తోట మధ్యలో శివుడు సూచించిన చోట రామయ్య భక్తితో తవ్వడం ప్రారంభించాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. కొద్దిసేపటికే మట్టిలోంచి ఒక చిన్న అందమైన శివలింగం బయటపడింది. దాన్ని చూడగానే రామయ్య ఆనందానికి అవధులు లేవు. ఆనంద భాష్పాలతో ఆ లింగాన్ని శుభ్రం చేశాడు. రామయ్య ఆ శివలింగాన్ని తీసుకుని గ్రామ ప్రజల వద్దకు వెళ్లాడు. జరిగిన అద్భుతాన్ని చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. అందరూ కలిసి ఆ లింగానికి ఒక ఆలయం కట్టాలని నిర్ణయించుకున్నారు. గ్రామ ప్రజల సహాయంతో మోరా తోట మధ్యలో ఆ లింగాన్ని ప్రతిష్ఠించి ఒక చిన్న అందమైన ఆలయాన్ని నిర్మించారు. ఆ లింగానికి విశ్వేశ్వరుడు అని పేరు పెట్టారు. ఆ రోజు నుండి ఆ ప్రాంతం కాశీకి దూరంగా ఉన్నప్పటికీ చిన్న కాశీగా ప్రసిద్ధి చెందింది. ఆ తోట పక్కన ఉన్న ఏరులో స్నానం చేసి ఈ ఆలయంలో శివుణ్ణి దర్శించుకుంటే కాశీయాత్ర చేసినంత పుణ్యం లభిస్తుందని ప్రజలు నమ్మడం ప్రారంభించారు.
కాశీకి వెళ్లలేని వృద్ధులు, పేదలు, భక్తులు చిన్న కాశీకి రావడం మొదలుపెట్టారు. వారు భక్తి శ్రద్ధలతో పూజలు జరిపి తమ మొక్కులను తీర్చుకునేవారు. అలా ఒక భక్తుడి యొక్క అచంచలమైన విశ్వాసం, పరమశివుని కరుణ వలన సాధారణమైన మోరాతోట పవిత్రమైన చిన్న కాశీగా మారి ఎంతోమంది భక్తులకు ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది.